Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం నేను Sharon. Paderu State Bank of India ఆధ్వర్యంలో భారీ రక్త సేకరణ. Paderu State Bank of India SBI ఆవిర్భవించి 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాడేరు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని డిఎంహెచ్ఓ డాక్టర్ విశ్వేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ మొట్టమొదటి విధుల్లో జాయిన్ అయినప్పుడు పాడేరు పట్టణంలో రక్తదాన కార్యక్రమం భారీ స్థాయిలో ఏర్పాటు చేయడం, మళ్లీ డిఎంహెచ్ఓ బాధ్యతలు తీసుకున్న తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో రక్తదానం నిర్వహించడం చాలా మంది గిరిజనులకు ప్రాణదానం చేసేవారు అవుతారని అన్నారు. గిరిజన ప్రాంతంలోనే కాకుండా మైదాన ప్రాంతంలో కూడా రక్తహీనత శాతం బాగా పెరిగిందని, ఈ విధంగా అందరూ రక్తదాన కార్యక్రమం నిర్వహించినట్లయితే అత్యవసర సమయంలో ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వారు అవుతామని అన్నారు. సరైన సమయం రక్తం అందకపోవడంతో విలువైన వారి ప్రాణాలు కోల్పోతున్నారన్నారు. అనకాపల్లి యూనియన్ రీజనల్ సెక్రటరీ పైలా ప్రసాదరావు మాట్లాడుతూ State Bank of India chairman Srinivas Shetty ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా 70,000 యూనిట్ల రక్త సేకరణ జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో స్టేట్ బ్యాంక్ సిబ్బంది మరియు కుటుంబ సభ్యులు మరియు ఖాతాదారులు పాల్గొని ఈ కార్యక్రమం ముందుకు నడిపించడం జరుగుతుందన్నారు. కరోనా వచ్చిన తర్వాత భారతదేశంలో రక్తపు నిల్వలు తగ్గడం వలన అన్ని వర్గాల ప్రజలకు అత్యవసర సమయంలో రక్తం అందడం లేదని, దానిని గుర్తించిన State Bank of India bank మొదలుపెట్టి 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో 70,000 యూనిట్లు సేకరించి ప్రజలకు అందించాలని ముఖ్య సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకుంది అన్నారు. పాడేరులో 64 మంది రక్తదానం చేయుటకు ముందుకు రావడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. గత 10 రోజుల నుంచి దేశవ్యాప్తంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలను నిర్వహిస్తున్న ఇప్పటి వరకు సేకరించిన రక్తాన్ని ప్రభుత్వం రెడ్ క్రాస్ ద్వారా సేకరించడం జరుగుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో deputy manager Ravikiran, Srinivas Naidu, Paderu bank local union secretary DMN Srinivas, Red Cross secretary Gangaraju, Gowrinaidu, Surya, bank సిబ్బంది సోములు, సూర్యం, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఎస్బీఐ పాడేరు బ్రాంచ్ మేనేజర్ గారికి, అదేవిధంగా మా ఆర్ఎం గారు అనుకుంటున్నాను, ఆర్ఎం సార్ గారికి ధన్యవాదాలు. పాడేరులో first blood bank blood donation camp conduct చేసింది నేను. ఇక్కడే దగ్గరలో ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆఫీస్లో మొదటిసారి ఒక 20 ఇయర్స్ బ్యాక్ నా ఆధ్వర్యంలో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. తర్వాత మాకు పాడేరు హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం మరి స్థాపించాం. ఆ తర్వాత మన రెడ్ క్రాస్ వాళ్ళు వచ్చారు, గంగరాజు గారు, మరి ప్రెసిడెంట్, సెక్రటరీ, చైర్మన్ గారు వచ్చారు. వాళ్ళ ఆధ్వర్యంలో పలు చాలా చోట్ల క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ట్రైబల్ ఏరియాలో బ్లడ్ అనేది చాలా చాలా స్కేర్సిటీ చాలా ఎక్కువ ఉంది. మనం పేషెంట్స్ కూడా రిఫర్ చేస్తున్నప్పుడు చాలా ఇబ్బందులు పడుతున్నాం. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా మంది ఎనిమిక్తో వచ్చి ఇక్కడ డెలివరీ జరగడం జరుగుతుంది. పాడేరు నుండి కూడా మాకు ఇక్కడ ముఖ్యంగా పాడేరు హాస్పిటల్, చింతపల్లి, పాడేరు, అరకు, అదేవిధంగా రంపచోడవరం, చింతూరులో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఈ blood donation camps red cross వల్ల మనకు క్యాంప్స్ ఫ్రీక్వెంట్ గా కండక్ట్ చేస్తున్నాం, చాలా ఎక్కువ కండక్ట్ చేస్తున్నాం. అవేర్నెస్ కూడా చాలా పెరిగింది గతంతో పోలిస్తే. సో ఆ విధంగా మనం ఇక్కడిక్కడే మనం బ్లడ్ డొనేషన్ వైజాగ్ మీద, వైజాగ్ రెడ్ క్రాస్ లేదా కేజీ దగ్గర కూడా డిపెండ్ అవ్వకుండా మనం ఇక్కడ బ్లడ్ అనేది అవైలబిలిటీ చేస్తున్నాం. సో ముఖ్యంగా ఈవేళ ఈ కార్యక్రమం చేసినందుకు ముఖ్యంగా స్టేట్ బ్యాంక్ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రెడ్ క్రాస్ మరియు మా పాడేరు బ్లడ్ బ్యాంక్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 70 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో state bank of India chairman గారు శ్రీ శ్రీనివాసులు శెట్టి గారి పిలుపు మేరకు దేశంలో 70,000 యూనిట్ల రక్త సేకరణ కార్యక్రమం జరుగుతుంది. దీనిలో స్టేట్ బ్యాంక్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు మరియు ఖాతాదారులు కూడా పాల్గొంటున్నారు. ఎందుకంటే కరోనా తర్వాత భారతదేశంలో, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా రక్త నిల్వలు చాలా తగ్గిపోయింది. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా రక్తహీనత వల్ల గట్ట బ్లడ్ లేక మన కేజీహెచ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది. దానిలో భాగంగా మన చైర్మన్ గారు ఎంత గుర్తించి రక్త సేకరణ కార్యక్రమాన్ని ప్రకటించారు. దీనిలో భాగంగా ఈరోజు అమరావతి సర్కిల్, రాజమహేంద్రవరం మాడ్యూల్, అనకాపల్లి జిల్లాలో, అదేవిధంగా అల్లూరి సీతారామ జిల్లాలో కూడా అరకు, పాడేరులో ఈరోజు రక్త సేకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో జూన్ 1 నుంచి జూన్ 20వ తారీఖు వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమం అనకాపల్లిలో మొన్న జరిగింది. ఎన్టీఆర్ హాస్పిటల్కి సుమారు 66 యూనిట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత నిన్న సబ్బవరంలో 71 యూనిట్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు అరకులో సుమారు 100 మంది పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఇక్కడ పాడేరులో సుమారు ఒక 60 మంది దాకా రావచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఖాతాదారులు, సిబ్బంది కూడా ఉత్సాహంగా పాల్గొవాలి. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా రక్తం ఎవరైతే ఇస్తారో వాళ్ళందరికీ కూడా ఒక 1000 రూపాయలు గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది.
దినోత్సవ సందర్భంగా అంటే
జూలై 1కి 70 సంవత్సరాలు పూర్తవుతుంది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏర్పడి.
అంటే గతంలో ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా చేశారా, లేదంటే ఇదే ఫస్ట్?
గతంలో ఎప్పుడు కూడా స్టేట్ బ్యాంకు మామూలుగా చేయడమే కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ చైర్మన్ గారు మన తెలుగు వ్యక్తి శ్రీనివాసులు శెట్టి గారు మన తెలుగు వ్యక్తి అయ్యడం మన గర్వకారణం. ఆయన ఈ సోషల్ రెస్పాన్సిబిలిటీ స్కీమ్ కింద దీన్ని ప్రకటించడం జరిగింది మొట్టమొదటిసారి.
మీ పేరు, మీ డెసిగ్నేషన్?
నేను ఇక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సబ్బవరంలో పనిచేస్తున్నాను. నేను State Bank of India staff union Amaravati circle regional సెక్రటరీగా ఉంటున్నాను.